మీద చెరబట్టిన వరి మీద చెరబట్టిన వరి మీద చెరబట్టిన నైజామోని గుండెల్లో ఉదురించిన వీరులకు జోహార్లు, జోహార్లు, వీరులకు జోహారు, వీరులకు జోహారు, అమరులకు జోహారు, వీరులకు జోహారు. పేదోళ్ళ బతుకులకు పెత్తనము చేసేటి పెత్తనము చేసేటి పెత్తనము చేసేటి దొరల భూస్వాముల కోటలను పగలగొట్టి కోటలను పగలగొట్టి కోటలను పగలగొట్టి విత్తరావో నవ్వులోనే విప్లవము పూయించిన విప్లవము పూయించిన విప్లవము పూయించిన ప్రాణమివ్వడం అంటే వద్దు పొడవడవాని వద్దు పొడవడవాని.
దేవరుప్పుల మండలానికి సంబంధించినటువంటి పార్టీ ఐదవ మండల మహాసభ జరుపుకుంటున్నాం. ఈ మహాసభకు అధ్యక్ష వర్గంగా వ్యవహరిస్తున్నటువంటి వారికి, పార్టీ నాయకత్వానికి, ముందు నుంచున్నటువంటి కమ్యూనిటీస్ అందరికీ కూడా ముందుగా జిల్లా కమిటీ నుంచి అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ, కిషోర్ గారికి మన వైపు నుంచి సంతాపం తెలియజేస్తూ, అదేవిధంగా కామ్రేడ్ బుద్ధదేవ్ భట్టాచార్య పది సంవత్సరాలు కమ్యూనిస్ట్ పార్టీ ముఖ్యమంత్రిగా బెంగాల్లో ఉండి భూ సంస్కరణలు, రైతాంగాన్ని దీన్ని ఇక్కడ కేంద్రంగా చేసుకొని ఉద్యమం నడిపినటువంటి మల్లు స్వరాజ్యం గారు కూడా చనిపోవడం జరిగింది. మన జిల్లాలో జరుగుతున్న భూ పోరాటంలో బచ్చన్నపేటలో జరుగుతున్న భూ పోరాటానికి ఆమె పేరు కూడా పెట్టడం జరిగింది కమ్యూనిస్ట్. అదేవిధంగా జనగామ జిల్లాలో దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల కాలం బొట్ల శ్రీనివాస్ సిఐటి జిల్లా జిల్లా అధ్యక్షునిగా, కార్యదర్శిగా, రెండు సార్లు పట్టణంలో కౌన్సిలర్గా ఉండి ఒక సుదీర్ఘమైనటువంటి సేవలు అందించిన కామ్రేడ్ అనారోగ్యంతో చనిపోయాడు. ఆ రోజు చాలా మంది కామ్రేడ్స్ అంతిమయాత్రలో కూడా పాల్గొన్నారు. వారికి కూడా మనం సంతాపం తెలియజేస్తున్నాం. అదే సందర్భంగా దేవరుప్పుల మండలం కమ్యూనిస్టు ఉద్యమాలకు పుట్టినటువంటి, పురుడు పోసినటువంటి మండలంగా ఉంది. మారిన రాజకీయాలు మంచి చెడు అని కొంత బలహీనపడచ్చు, కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా ఉద్యమం వారసత్వం, అదేవిధంగా ప్రపంచానికే వెలుగునిచ్చినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం, ఆనాడు రజా రజాకారులను తరిమి కొట్టిన దానిలో దేవరుప్పుల మండలం చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించింది. అందులో మన నిర్మల గ్రామం ఈరోజు దేవరుప్పుల మండలంలో తొలి అమరుడు దొడ్డి కొమరయ్య మన మండలంలో ఉన్నాడు. మరి ఆ రోజు షేక్ బందగి అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేసి దొరల వ్యతిరేకంగా కోర్టుకు వెళ్ళి మరి వాళ్ళ మీద గెలిచినటువంటి షేక్ బందగి మన గ్రామంలోనే ఉన్నాడు. గిరిజనుల తరఫున గిరిజనుల హక్కుల కోసం పోరాటం చేసి సాయుధ పోరాటంలో అమోఘమైనటువంటి అసమానమైనటువంటి త్యాగం చేసినటువంటి జాటో తాను నాయక్ మన మండలంలో ఉన్నాడు. మరి మరో భగత్ సింగ్ గా పేరు పొందినటువంటి కాసం కృష్ణమూర్తి వాళ్ళ ఇల్లును తగలబెట్టిన వాళ్ళ కుటుంబం మీద దాడి చేసిన జనకకుండా బెనకకుండా.
ఈరోజు ఈ పార్టీ దీనికి సంబంధించింది అన్ని కార్మిక సంఘాలు సపోర్ట్గా నిలబడితేనే మనకి ఇది నిలబడుతుంది. కావున ఈ మండలంలో మనము సిఐటియుగా మనం చేసే కార్యక్రమాలు నైంటీ నైన్ పర్సెంట్ మనము సిఐటి తరఫున చేస్తున్నాము. మనము మేడే జెండా ఎగరేయాలంటే ముప్పై రెండు గ్రామాలలో ఇరవై గ్రామాలు ఎగరేసిన దరిదాపు మనం ఫస్ట్ టైం ఇది మనం ఈసారి మన సిఐటియుగా మన గ్రామ పంచాయతీ సిబ్బంది ఎక్కడ వదిలిపెట్టలేదు. అట్లానే మేము ఈ పార్టీ మాకు ఏదైనా గైడెన్స్ ఇచ్చినా, మీరు ఏ సూచనల మేరకు ఇచ్చినా కూడా మేము దానికి సిద్ధంగా ఉంటున్నాం. ఇప్పుడు.
నడిపిరే ఎర్ర జెండ సంఘ పోలు
ఊరూరా భూస్వాములు కొరకొరమని చూస్తుంటే ఎర్ర జెండ చేత బట్టి ఎర్ర జెండ కదిలినారు. ఎర్ర
ఎర్ర జెండ చేత బట్టి ఎర్ర జెండ కదిలినారు, ఎర్ర జెండ కదిలిన బట్టి ఎర్ర జెండ కదిలినారు.
బతుకు పోరు దారిలో ఎర్ర జెండ సంఘ పోలు పోరు బాట నడిచిరే ఎర్ర జెండ సంఘ పోలు
బతుకు పోరు దారిలో ఎర్ర జెండ సంఘ పోలు పోరాటం నడిపిరే ఎర్ర జెండ సంఘ నడిపిరే ఎర్ర జెండ సంఘ పోలు.
పోలు పోరాటం
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ మార్క్సిస్ట్ పార్టీ. ఎర్ర బాటరా ఇదే వెలుగు బాటరా, మహనీయులు మార్క్స్ ఎంగెల్సు చూపిన బాటరా, మహనీయులు ఎంగెల్సు చూపిన బాటరా.
మార్క్స్
మన కామ్రేడ్ లెనిన్ స్టాలిన్ నడిపి లేని దొర బాబులసలే లేని దోపిడీలు లేని దొర బాబులసలే లేని, శ్రమ ఫలితం కావాలని శ్రమ దోపిడి పోవాలని, శ్రమ ఫలితం కావాలని శ్రమ దోపిడి పోవాలని, సమ సమాజ ఆశయాల సాగిపోవు బాటరా ఇదే ఎర్ర బాటరా, ఇదే తెలుగు బాటరా.
చిన్న చిన్న సమస్యలు ఏది వచ్చినా గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం కోసం మనం కార్యక్రమాలు చేయాలి. ఆ రకమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి వంద మంది ఉండాల్సిన అవసరం లేదు, యాభై మంది ఉండాల్సిన అవసరం లేదు. ముగ్గురున్నా, నలుగురున్నా, ఇద్దరున్నా ఓ మెమోరాండం ఇవ్వడానికి సిద్ధం లేదు. అట్లాంటి నెలకు ఒకటో రెండో మూడో మీకు మీ గ్రామంలో ఉన్న సమస్య ప్రతి సమస్య పైన మనం అట్లాంటి సమస్యల పైన స్పందించి స్థానిక కార్యక్రమాలు ఎక్కువ చేయాలి. మన ఆ ఊర్లో సిపిఎం వాళ్ళ దగ్గరికి పోతే పింఛన్ రానోళ్ళు, లేకపోతే రేషన్ కార్డు లేనోళ్ళు, లేదా రైతు రుణమాఫీ కానోళ్ళు, ఏ ఆ గ్రామంలో ఓ వార్డుకుంటే రోడ్డు లేకపోతే ఆ వార్డు ప్రజలు, వీధి లైట్ లేకపోతే ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా సిపిఎం పార్టీ, గ్రామ పార్టీ ఆ నాయకులకు చెప్తే, ఆ శాఖకు తెలియజెప్తే వాళ్ళు వస్తారు, మాట్లాడతారు, మా సమస్య పరిష్కారం చేస్తారనే పద్ధతిలో ఇప్పుడు ఉన్నటువంటి మండల కమిటీ ఎన్నికైనటువంటి శాఖ కార్యదర్శులు ఆ గ్రామాల్లో పని అట్లా చేయాలి. అట్లా సిపిఎం పార్టీ ముందుకు తీసుకుపోవడం కోసం హాజరైనటువంటి ప్రతినిధులు, నూతనంగా ఎన్నికైనటువంటి మండల కమిటీ, అట్లాగే మండల కార్యదర్శి వెంకటరెడ్డి గారు కూడా ఎక్కువ సమయాన్ని తన సొంత పని కంటే ఎక్కువ పార్టీకే సమయాన్ని కేటాయించి, కాంప్రే రమేష్ గారు ఇక్కడ పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఉన్నారు. ఈ ఇద్దరు కలిసి తోడై మొత్తం అన్ని గ్రామాలు తిరిగి రోజువారీగా పార్టీని ముందుకు తీసుకుపోవడం కోసం పార్టీ పనుల్లో నిమగ్నమై ఉండి ఈ పార్టీని ముందుకు నడిపించాలని ఈ హాజరైనటువంటి సభ్యులందరూ కూడా, ప్రతినిధులందరూ కూడా రేపు రాబోయే కాలంలో పార్టీ ఇచ్చే పిలుపులలో భాగస్వాములు కావాలని చెప్పేసి మీ అందరికీ కోరుతున్నా.
జనగామ జిల్లా ప్రజానీకానికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ దేవరుప్పుల సిపిఎం ఐదవ మండల మహాసభ ఈరోజు సింగరాజుపల్లిలో జరిగింది. ఈ మహాసభలో నూతన కమిటీ కార్యదర్శిగా నిర్మల గ్రామానికి చెందినటువంటి ఇంటి వెంకటరెడ్డి గారిని మహాసభ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నికైనటువంటి నూతన కమిటీ సభ్యులకు, కార్యదర్శికి సిపిఎం జిల్లా కమిటీ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సోదరులారా, దేవరుప్పుల మండలం అనేక ప్రజా ఉద్యమాలకు, ముఖ్యంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పురుడు పోసినటువంటి గడ్డ. ఈ గడ్డలో ప్రతి ఇంట్లో, ప్రతి గ్రామంలో మరి ఆ రోజు అమరవీరుల యొక్క పౌరుషం, పౌరసత్వం ఈ రోజు దేవరుప్పుల మండలం ఉండదని తెలియజేస్తూ, ఈరోజు తొలి అమరుడు దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, టాను నాయక్, నిర్మల కృష్ణమూర్తి మహానుభావులు అమరులైనటువంటి దేవరుప్పుల గడ్డ ఇది. ఈ గడ్డలో ఈ వీళ్ళ స్ఫూర్తితో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అనేక విజయాలు సాధించింది. ఈ దేశానికి ప్రజాస్వామ్యం రక్షించేదానిలో కానీ ఈ దేశ స్వతంత్ర పోరాటంలో ముఖ్యమైన పాత్ర కూడా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం పోషించడం జరిగింది. అంటరాని ధనం, భూమి విముక్తి కోసం ఇది ముఖ్యమైన పాత్ర పోషించింది. అందుకనే సోదరులారా, ఇప్పుడు ఎన్నుకున్నటువంటి కమిటీ ఏదైతుందో ఆ సాయుధ పోరాట స్ఫూర్తితో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద పెద్ద ఎత్తున భవిష్యత్తులో ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకోసం అంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రజల ఓట్లు వేసుకొని ఈ రోజు ప్రజల మనిషి పాలన చేస్తుంది. కేంద్ర ప్రభుత్వ విధానాల వలన నిరుద్యోగం పెరిగింది, దారిద్ర్యం పెరిగింది, పేదరికం పెరిగింది, మహిళల మీద దాడులు దౌర్జన్యాలు పెరిగినాయి, దళితుల మీద దాడులు దౌర్జన్యాలు పెరిగినాయి, నిరుద్యోగ సమస్య తీవ్రంగా పెరుగుతుంది, రైతుల ఆత్మహత్య కొనసాగుతుంది. ఈ విధంగా దేశం ప్రభుత్వ రంగ సంస్థ ప్రైవేటీకరణ, రాష్ట్రాల హక్కులను కాలరాస్తూ ఈ రోజు ప్రజల్ని తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తుంది కేంద్ర బీజేపీ ప్రభుత్వం. అదే రాష్ట్రంలో మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు వాగ్దానాలు కూడా పూర్తి స్థాయిలో అమలు చేసే పరిస్థితి లేదు. గత ప్రభుత్వం అప్పులు చేసిపోయింది, ఇప్పుడు నేను ఏం చేసే పరిస్థితి లేదని అసమర్థంగా సమాధానం చెప్తుండు. అది సరి అయినటువంటి కాదు. ప్రజలు నీ మీద ఎన్నో ఆశలతో నిన్ను ఎన్నుకున్నారు కాబట్టి ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి. ఇప్పటికే ఈ పదకొండు నెలల కాలంలో అనేక సమస్యలు కూడా పరిష్కారం కాగా పేద ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ మొత్తం చేయాల్సిన అవసరం ఉంది, రేషన్ కార్డులు ఇవ్వాల్సిన అవసరం ఉంది, పెన్షన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది, మరి విద్యా వైద్య రంగ సమస్యలు పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. చాలా ముఖ్యంగా జనగామ జిల్లా కానీ ఉమ్మడి వరంగల్ జిల్లా కానీ ఉపయోగపడేటువంటి దేవతల ప్రాజెక్టు పూర్తి చేసి ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేసి యువతకు అవకాశాలు కల్పించాలి, ఉపాధి అవకాశాలు. ఇలాంటి విధానాలు మీరు భవిష్యత్తులో అమలు చేయాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో సిపిఎం గా జనగామ జిల్లాలో అనేక ప్రజా ఉద్యమాలు, ఇళ్ల స్థలాలు కావచ్చు, రైతాంగ సమస్యల పరిష్కారం కావచ్చు, లేకుంటే స్థానికంగా వస్తున్న అనేక సమస్యల మీద సమరశీల ఉద్యమాలు నిర్వహిస్తూ ప్రజల పక్షాన ఉంటుంది. కాబట్టి సిపిఎం భవిష్యత్తులో నిర్వహించే సమరశీల ఉద్యమాలకు, పోరాటాలకు జనగామ జిల్లా ప్రజలు, అదేవిధంగా దేవరుప్పుల మండల ప్రజలు సహకారం అందించాలని సందర్భంగా కోరుతున్నాను.
మంటల మలమలలాడే అనాథలందరూ లేవండోయ్, ఆకలి మంటల మలమలాడే అనాథలందరూ లేవండోయ్, హింసారతిని సహించలేక హింసారతిని సహించలేక హింసారతిని సహించలేక హింసారతిని సహించలేక ఈసడించినవి ఎల్ల ధర్మములోయ్, మంచి దినాలు రానున్నాయి మనకందరకు లేవండోయ్, ఆకలి మంటల మలమలలాడే అనాథలందరూ లేవండోయ్. జోహార్ జోహార్ సిపిఎం జిందాబాద్. వర్ధిల్లాలి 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 సిపిఎం జిందాబాద్.